సూర్య భగవానుని మహిమగాథ. ప్రస్తావన. హిందూ ధర్మంలో సూర్యుడు కేవలం ఒక గ్రహమాత్రం కాదు, ఆయనను సాక్షాత్ దైవస్వరూపుడిగా, జగత్తుకు జీవనాధారుడిగా భావిస్తారు. వేదాల్లో ఆయనను ఆదిత్యుడు అని పిలుస్తారు. సూర్యభగవానుడు కాంతి, శక్తి, ఆరోగ్యం, ధనం, జ్ఞానం ఇచ్చే దేవుడు. ఆయనను ప్రతిరోజూ ఉదయం నమస్కరించడం శ్రేష్టమైన పుణ్యకార్యంగా భావిస్తారు. సూర్యుని జననం. సూర్యుని తండ్రి కశ్యప మహర్షి, తల్లి అదితి దేవి. అదితి నుండి పన్నెండు ఆదిత్యులు జన్మించారు. వారిలో సూర్యుడు ప్రధానుడు. బ్రహ్మదేవుని ఆదేశంతో సూర్యుడు జగత్తుకు కాంతి, తాపం అందించడానికి పుట్టాడు. సూర్యుని రథం ఏడు గుర్రాలతో లాగేలా రూపుదిద్దబడింది. ఇది వేదాలలో సప్తాశ్వ రథం గా వర్ణించబడింది. ఈ ఏడు గుర్రాలు వారంలో ఏడు రోజులను సూచిస్తాయి. సూర్యుడు మరియు సంజ్ఞాదేవి. సూర్యభగవానుని భార్య సంజ్ఞ, సంజ్ఞాదేవి విశ్వకర్మ మహర్షి కుమార్తె. సూర్యుని కాంతి తాపాన్ని తట్టుకోలేక సంజ్ఞ ఆయనకు ప్రతిరూపమైన ఛాయ అనే తన ప్రతిరూపాన్ని ఉంచి తపస్సు చేయడానికి అరణ్యానికి వెళ్ళింది. సూర్యుడు దీనిని తొలుత గ్రహించలేదు. కాని తర్వాత ఛాయా ప్రవర్తనలో మార్పులు గుర్తించి నిజం తెలుసుకున్నాడు. శనిదేవుని జననం. ఛాయా ద్వారా సూర్యునికి శని దేవుడు పుట్టాడు. చిన్ననాటి నుంచే శని తపస్సు, నియమాచరణలో ఉండేవాడు. కాని తల్లి ఛాయా సూర్యునికి తక్కువ ప్రేమ చూపడంతో సూర్యుడు కొంత దూరంగా ఉన్నాడు. ఈ సంఘటన వల్ల శని సూర్యుని తపస్సు పట్ల గౌరవం చూపినా కర్మ ఫలితాల్లో కఠినతరం అవుతాడు. సూర్యుని శాపం. ఒకసారి సూర్యుడు కాశ్యప మహర్షి యజ్ఞానికి ఆలస్యంగా వెళ్లడంతో మహర్షి ఆయనపై స్వల్ప శాపం పెట్టాడు, ఆయన కాంతి కొంత తగ్గిపోవాలని. భూలోకంలోని జీవులు ఈ కాంతి తగ్గుదల వల్ల ఇబ్బంది పడటం మొదలైంది. అప్పుడు విశ్వకర్మ మహర్షి తన దివ్య యంత్రాలతో సూర్యుని కాంతిని కొంత తగ్గించి, మృదువుగా మార్చి, ఆయనను మరింత శక్తివంతుడిగా తీర్చిదిద్దాడు. సూర్యుడు మరియు రథసారథి అరుణుడు. సూర్యుని రథసారథి అరుణుడు గరుడుడి సోదరుడు. అరుణుడు ఎప్పుడూ అర్ధాంగ రూపంలో పగటిపూటే కనబడే ఉంటాడు. ఆయన నడిపే ఏడు గుర్రాలు వేదాలు, సప్తఋషులు, సప్తచక్రాలు వంటి ఆధ్యాత్మిక అంశాలను సూచిస్తాయి. సూర్యుని భక్తులు. భూమిపై అనేక రాజులు, ఋషులు, భక్తులు సూర్యారాధన చేశారు. అందులో సాంబుడు, శ్రీకృష్ణుడి కుమారుడు, కుష్ఠరోగం నివారణకు సూర్యుని ఉపవాసం చేసి సాంబ సూర్య మంద్రం స్థాపించాడు. కర్ణుడు, మహాభారత వీరుడు, సూర్యుని కుమారుడిగా దానశీలతలో ప్రసిద్ధి చెందాడు. అంగిరస మహర్షి సూర్యగాయత్రి మంత్రాన్ని భూలోకానికి అందించారు. సూర్యారాధన ఫలితాలు. సూర్యునికి నమస్కరించడం ద్వారా ఆరోగ్యం, దీర్ఘాయుష్షు, కీర్తి లభిస్తాయని పురాణాలు చెబుతాయి. ఆదిత్య హృదయం అనే స్తోత్రం శ్రీరాముడు లంక యుద్ధానికి ముందు సూర్యుని ప్రార్థిస్తూ పఠించాడు.
దానివల్ల ఆయన విజయాన్ని సాధించాడు. సూర్యుని ఆలయాలు. భారతదేశంలో అనేక ప్రసిద్ధ సూర్యక్షేత్రాలు ఉన్నాయి. కొణార్క సూర్య దేవాలయం, ఒడిశా, రథాకారంలో నిర్మించిన అద్భుత శిల్పకళా కృతి. మోధేరా సూర్య దేవాలయం, గుజరాత్. అర్క సూర్యక్షేత్రం, ఆంధ్రప్రదేశ్. మార్తాండ సూర్య మందిరం, కాశ్మీర్. సూర్యుని అనుగ్రహం. భూమిపై ప్రతి జీవికి శక్తి, ఆహారం, శ్వాస అన్నీ సూర్యుని కాంతి వల్లే లభిస్తాయి. ఆయన కేవలం భౌతిక కాంతినే కాక ఆధ్యాత్మిక జ్ఞానకాంతిని ప్రసరిస్తారు. సూర్యుని పూజ ద్వారా మనలో ఉత్సాహం, ధైర్యం, సమృద్ధి పెరుగుతాయి. ముగింపు. సూర్యభగవానుడు సత్యం, ధర్మం, క్రమశిక్షణకు ప్రతీక. ఆయన ఉదయించే దృశ్యం ప్రతిరోజూ కొత్త ప్రారంభం, ఆశ, జీవితం కొనసాగింపుని గుర్తుచేస్తుంది. సూర్యుని ఆరాధించడం అంటే జీవనాన్ని గౌరవించడం, సమయాన్ని విలువైనదిగా గుర్తించడం.